విశాఖ, విజయవాడల్లో మెట్రో మొదటి దశను మూడేళ్లలో పూర్తి చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. మెట్రో ప్రాజెక్టు పర్యవేక్షణ, సాంకేతిక సహకారంపై ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్, సిస్టా కన్సల్టెన్సీ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. మంత్రి నారాయణ సమక్షంలో ఒప్పందంపై కన్సల్టెన్సీ ప్రతినిధులు సంతకాలు చేశారు. విశాఖ మెట్రో రైల్ ఫేజ్ 1 కింద 46.23 కిలోమీటర్లకు టెండర్లు పిలిచినట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. విజయవాడ మెట్రో రైలుకు రేపు లేదా ఎల్లుండి టెండర్లు పిలుస్తామన్నారు.
విశాఖపట్నం మెట్రో తీసుకుంటే మొత్తం ఇది 42 స్టేషన్స్, 46.23 కిలోమీటర్ల లెంత్, 46.23 కిలోమీటర్లు ఫేజ్ 1లో 46.23 కిలోమీటర్లు. ఫేజ్ 2లో మరొక 30 కిలోమీటర్లు ఉంటుంది. ఫేజ్ 2 కొమ్మాడి నుంచి ఎయిర్పోర్ట్ దాకా ఉంటుంది. అది తరువాత. ఇప్పుడు చేస్తున్నది ఫేజ్ 1. ఫేజ్ 1 ఏంటంటే స్టీల్ ప్లాంట్ గేట్ నుంచి కొమ్మాడి జంక్షన్ వరకు 34.4 కిలోమీటర్లు, 29 స్టేషన్లు. గురుద్వార్ టు ఓల్డ్ పోస్ట్ ఆఫీస్కి 5.07 కిలోమీటర్స్, 6 స్టేషన్లు. తాడిచెట్లపాలెం టు చిన్నవాల్తేరు 6.75 కిలోమీటర్స్, 7 స్టేషన్లు. మొత్తం 42 స్టేషన్లు, 46.23 కిలోమీటర్లు. జనరల్గా మెట్రో ఫర్ ఎవ్రీ 1 కిలోమీటర్కి ఒక స్టేషన్ ఉంటుంది జనరల్గా, ఫర్ ఎవ్రీ 1 కిలోమీటర్. అలా ఈరోజు 46.23 కిలోమీటర్లు, 3 కారిడార్లు ఫేజ్ 1లో. దీనికి 11,495 కోట్లు ఖర్చు అవుతుంది ఎస్టిమేషన్ ప్రకారం. దాంట్లో 20% విశాఖపట్నం VMRDA urban authority పెడుతుంది. విశాఖపట్నం అర్బన్ అథారిటీ టేకప్ చేస్తుంది 20%. 20% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మిగతా 60% సాఫ్ట్ లోన్తో దీన్ని రాబోయే 3 సంవత్సరాల్లో పూర్తి చేయాలనే విధంగా దీన్ని టార్గెట్ చేశాం. అదేవిధంగా విజయవాడ తీసుకుంటే విజయవాడ ఫేజ్ 1లో కారిడార్ 1 పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి గన్నవరం దాకా 25.95 కిలోమీటర్లు. పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచే పెనమలూరు దాకా 12.45 కిలోమీటర్లు. మొత్తం కలిస్తే 38.40 కిలోమీటర్లు. దీంట్లో 33 స్టేషన్స్ ఉంటాయి. ఇదే విధంగా ఫేజ్ 2 విజయవాడ తీసుకుంటే 28 కిలోమీటర్లు వస్తుంది. అది ఎక్కడంటే పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి అమరావతికి. మాస్టర్ ప్లాన్లో అమరావతిలో కూడా మెట్రో రైలు పెట్టారు. అది కొంత టైం పడుతుంది అమరావతిలో రావటం. ఇది ఫేజ్ 2. దీనికి 10,118 కోట్లు అవుతుంది. 10,118 కోట్లు. ఇందులో కూడా 20% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 20% సిఆర్డిఏ భరిస్తుంది, సిఆర్డి ఇది. మిగతా 60% సాఫ్ట్ లోన్ కేంద్ర ప్రభుత్వం అరేంజ్ చేస్తుంది. రీపేమెంట్ ఒక 30 ఇయర్స్ సుమారుగా ఉంటుంది విత్ లో ఇంట్రెస్ట్.